శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా భక్తిప్రియా భక్తి గమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మధాయిని. దీని యొక్క భావములు తెలుసుకుందాము. భక్తిప్రియా ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని భక్తి ప్రియాయై నమః అని ధ్యానించాలి. భక్తిని వశమయ్యే తల్లి ఎలాంటి స్వార్థం లేకుండా, మోహం లేకుండా, నిర్మోహంగా దైవాన్ని కొలిచే భక్తియే ముఖ్య భక్తిగా పిలువబడుతుంది. దీనిలో కుచేలుడు, ప్రహ్లాదుడు వంటి మహాభక్తులెందరో ఉన్నారు. శ్రీ రామకృష్ణ పరమహంస వరకు వేరొక భక్తిని గౌణ భక్తి అంటారు. దీనిలో కోరిక ఉంటుంది. ఆ కోరికలు మరీ దిగజారుడు జాబితా కాక ఆ జగన్మాత అనుగ్రహం పొంది ఇతరులకు ఆ అనుభూతిని పంచాలి అనే తాపత్రయంతో కూడి ఉంటాయి. నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు అని పీడించే భక్తి అయితే మాత్రం అమ్మవారే అటువంటి భక్తికి హడలిపోయి దూరంగా ఉంటుంది. తనకు ఉన్నంతలో నిస్వార్థంగా నీవే శరణు అని అంటూ నమ్మి కొలిచే వారి పట్ల ఆ తల్లి ఎప్పుడూ మహాప్రియంగా ఉంటుంది. కనుక శ్రీమాత భక్తిప్రియ. భక్తి గమ్య ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని భక్తి గమ్యాయై నమః అని ధ్యానించాలి. భక్తికి అమ్మ ఎప్పుడూ వశమవుతుంది. ఎక్కడ నిస్వార్థపూరితమైన భక్తి ఉంటుందో ఆ భక్తికి అమ్మ ఎప్పుడూ వశురాలై ఉంటుంది. దారి తెలియని స్థితిలో ఉన్న సాధకునికి భక్తి మార్గాన్ని అలవరచేలా అమ్మ పాదాల ధ్యానము ఒక గమ్యములా ఎటువైపుకు వెళితే అమ్మని చేరుకోగలమో ఆమెయే సూచించగలదు. కనుక అమ్మ భక్తి గమ్య అనగా ఆర్తితో పిలిచిన భక్తుని కష్టాలు ఏ రూపంలోనైనా వచ్చి ఆ జగన్మాత తీర్చగలదు అని భావము. భక్తి వశ్య ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని భక్తి వశ్యాయై నమః అని ధ్యానించాలి. భక్తికి అమ్మ ఎప్పుడూ వశమవుతుంది. అది నిరహంకార భక్తి అయి, నిస్వార్థ భక్తి అయి, నిష్కల్మష భక్తి అయి ఉండాలి. అటువంటి భక్తులు పిలవకుండానే అమ్మవారికి వశ్యురాలై ఉంటుంది. అటువంటి భక్తుల సర్వకష్టాలను ఆ తల్లి తీర్చగలదు. దీనికి అమ్మ ప్రత్యక్ష నిదర్శనం కానక్కరలేదు. ఎక్కడ ఎప్పుడు ఎవరి చేతనైనా సాయం చేయించి మన కష్టాన్ని, సమస్యను తొలగించేలా ఆ తల్లి చేయగలదు. భక్తికి లొంగిపోయే తల్లి కనుక భక్తి వశ్య అన్నారు వాగ్దేవతలు. భయాపహ ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని భయాపహాయై నమః అని ధ్యానించాలి. జగదంబను నిరంతరం స్మరించుకునే వారికి వచ్చిన ఆపదలు తాత్కాలికమై ఆ తల్లి కరుణతో అవి తేలికగా సమసిపోతాయి. సర్వ సమస్యల నుండి, భయాల నుండి కాపాడుతూ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదించే తల్లి భయాపహ. ఎవరూ తోడు లేని స్థితిలో ఎటువంటి సాయము అందనప్పుడు తల్లిని మనసారా వేడుకుంటే మన భయాన్ని క్షణంలో మాయం చేస్తుంది ఆ కరుణారస సింధువైన జగన్మాత.
శాంభవి, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని శాంభవ్యై నమః అని ధ్యానించాలి. శంభుని శక్తియే శాంభవి. శుభములకు శాంతికి మూలమైన వాడు శంభుడు. అతని శక్తికి మూలం అమ్మ. ధ్యానములో ఆ జగన్మాతను అంతర్ముఖుడైన భక్తుడు దర్శించే ముద్ర శాంభవి ముద్ర. ఇది అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన ముద్ర. భక్తిగా సహస్రనామ పారాయణ చేస్తూ ఆ తల్లి రూపము గుణగణాలను భావిస్తూ ఒక్క క్షణము ఆ తల్లిని మనస్సులో చూడగలిగితే అది ఏ అత్యుత్తమ దానము. అటువంటి నిశ్చల భక్తిని అలవర్చుకోగలిగితే అది ఏ సాధన. ఈ తల్లియే శాంభవి. అట్టి శాంభవి మాతకు నమస్కారములు. శారదారాధ్య, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని శారదారాధ్యాయై నమః అని ధ్యానించాలి. శారదాదేవిచే ఆరాధింపబడుతున్న తల్లి అని ఒక అర్థము. అన్ని జ్ఞానాలచే ఆధారింపబడుతున్న తల్లి వాగ్దేవతలందరూ శారదారాధులే. ఆశ్వయుజ మాసములో వచ్చే శరన్నవరాత్రులలో విశేష పూజలు అందుకునే తల్లి శారదారాధ్య. చైతన్యవంతమైన శరదృతువు వలె మన మనసు ఎప్పుడూ చైతన్యవంతముగా ఉండాలి. లోపల బురదనంతటినీ తీసివేసి తేట తెల్లంగా ప్రసన్నంగా మన మనస్సును పుంజుకున్నచో ఆ శారదారాధ్య సంతోషిస్తుంది. అప్రసన్నంగా ఉన్నచో వారు అమ్మ ఆరాధనకు ఉపయోగపడరు. శర్వాణి, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని శర్వాణ్యై నమః అని ధ్యానించాలి. సర్వము తనలో లయం చేసుకునేవాడు శర్వుడు. శర్వుని భార్య శర్వాణి. భూమి రూపంలో ఈశ్వరుడుంటాడు. ఇతని భార్యను సుకేసి అంటారు. ఆమెయే శర్వాణి. ఈశ్వరుని అష్టమూర్తులలో ఈయన పృథ్వీతత్వము కలవాడు. శర్మధాయిని, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని శర్మధాయిన్యై నమః అని ధ్యానించాలి. భక్తులకు సుఖము, మానసిక శారీరక తృప్తిని ప్రసాదించే తల్లి శర్మధాయిని. సుఖాలు పొందటం అంటే ఇంద్రియ సుఖములుగాక జ్ఞాన సుఖాన్ని, జ్ఞానానందాన్ని ఇచ్చే తల్లి. సృష్టి స్థితి లయ అనునవి అవిచ్ఛిన్నంగా యుగాల తరబడి ఒకే విధంగా సాగుతూనే ఉంటాయి. దీనిలో నిరామయంగా నిర్లిప్తంగా ఉండే యోగీశ్వరుడైన మహాదేవుని శర్వునికి కావలసిన ఆయా శక్తులను ఒనకూర్చే శంకరిగా తల్లి అనేక అవతారములను దాల్చుతుంది. భక్తి ప్రియా భక్తి గమ్య భక్తివశ భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మధాయిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 8. ఈ నామాలు అమ్మ యొక్క భక్తానుగ్రహతను తెలుపుతాయి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.